Welcome to idream media. So జనరల్గా ఉదయాన్నే నిద్ర లేవాలి, సో త్వరగా నిద్రపోవాలి, ఇదంతా ఒక కాన్సెప్ట్, ఇలానే ఉండాలి అని చెప్తూ ఉంటారు. అయితే బ్రహ్మ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం అని ఉంటుంది. అప్పుడు కనుక మనం నిద్ర లేసి మనం సాధన చేస్తే కనుక అనుకున్న పనులు నెరవేరుతాయి. అంటే స్టూడెంట్స్ అయితే వాళ్ళ చదువులు బాగా ముందుకెళ్తారు, ఇలా చెప్తూ ఉంటారు ఏ రంగంలో వాళ్ళకైనా. అసలు బ్రహ్మ ముహూర్తం టైం ఏంటి? ఆ టైంలో నిద్ర లేచిన వెంటనే అసలు ఏం చేయాల్సి ఉంటుంది? అంతేకాకుండా చాలామంది బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలనుకుంటారు, కానీ లేవలేకపోతూ ఉంటారు. టెక్నిక్స్ ఏమున్నాయి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder and Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
మాకు ఎట్లా ఉంటుందంటే చెప్తారు మీలాంటి గురువులు, సరే చేద్దాం అనుకుంటాం, ఆచరిద్దాం అనుకుంటాం. ఇప్పుడు మీరు చెప్తారు బ్రహ్మ ముహూర్తం టైము 3 గంటల గురూజీ.
3 to 4, 3:30, 3:30 to 4:30.
ఈ చలికాలము ఆ బ్రహ్మ ముహూర్తంలో లేవాలంటే అది ఒక గగనంలాగా.
బ్రహ్మతరం కూడా కాదు.
ఎట్లా అంటే మేలుకోవాలంటే ఎట్లా మేలుకోవాలి అసలు?
అదేనమ్మా, అంటే ఫస్ట్ శరీరం మీద అవగాహన ఉండాలి. ఆరోగ్యం మీద అవగాహన ఉన్నప్పుడు ఇవన్నీ ఏం పెద్ద ఇది కాదు. ఇప్పుడున్నటువంటి గజిబిజి లైఫ్స్లో మన డిజిటల్ ఎడిక్షన్స్, అంటే ఆల్కహాల్ ఎడిక్షన్స్, స్మోకింగ్ ఎడిక్షన్స్ లాగా డిజిటల్ ఎడిక్షన్స్, ఇది పెద్ద ప్రమాదం అయిపోయింది. మీరు ఉదయం లేవాలంటే నైట్ త్వరగా పడుకోవాలి. నైట్ త్వరగా పడుకోవాలంటే మనకున్నటువంటి వర్కౌట్స్ అవన్నీ కూడా త్వరగా కంప్లీట్ చేయాలి. అవన్నీ కంప్లీట్ చేయాలంటే ఇలా ఒకదానికొకటి అనుసంధానం అయిపోయి ఉంటాయి. దీంట్లో ఫస్ట్ పాయింట్, నేను జీవితంలో సాధించాలి, నాకంటూ ఒక లక్ష్యం ఉండాలి, ఒక గమ్యం ఉండాలి, నేను 10 మందికి ఆదర్శంగా ఉండాలి అనే సంకల్పం. 10 మందికి అవసరం లేదు, నీ కుటుంబానికి, లేకపోతే నీకు పుట్టిన బిడ్డలకి, లేకపోతే నీ ఇంట్లో వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఇవన్నీ వస్తాయి. ఏమక్కర్లేదు, తింటున్నాం, పడుకుంటున్నాం, లెగుస్తుంది, నడుస్తుంది, అయిపోయింది, సంపాదిస్తున్నాం. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడమ్మా, డైరెక్టర్ అవ్వాలని తాపత్రయం. అతను ఉండే ఏరియా బోరబండ, అసలు అమ్మ ఏరియా ఉంటుంది కదా, ఓన్ హౌసు కొనుక్కున్నాడు. ఓన్ హౌసు, అక్కడ లైఫ్ వెళ్ళిపోతుంది. డైరెక్టర్ అవ్వాలనే తపన ఎక్కువ. నేనంటాను, నువ్వు ఏదైనా సాధించాలంటే దానికి ఉదయమే లేవాలి అని చెప్పేసి అంటాను. తను ఒక కారణం చెప్తాడు, మాకు అర్ధరాత్రి 1 గంటకి 2 గంటలకి వాటర్ వస్తాయండి, ఇంకా అప్పటి వరకు మెలుకునుండి, అంటే పడుకుంటే నిద్ర పట్టేస్తే లేవలేము, మళ్ళీ ఒక రోజు విడిచి రోజు అయితే వస్తుంది కదా, దీనికి లింక్ పెడతాడు అతను. కరెక్టే, అతను చెప్పింది కారణం ఉంటుంది, కరెక్టే.
ఏదో ఒక కారణం వెతుక్కోవడం,
నువ్వు నీ జీవితంలో నువ్వు నీ గమ్యాన్ని సాధించడానికి ఇది చేస్తే తప్ప అవ్వవు. అంటే అతను అడుగుతాడు, మరి అంటే ఇప్పుడు డైరెక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఇలా చేసిన వాళ్ళేనా?
<coughs>
సరే, ఇప్పుడు రాజమౌళి పెద్ద డైరెక్టర్ అయ్యాడు, వినాయక్ గారు పెద్ద డైరెక్టర్ అయ్యారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద డైరెక్టర్లు అయ్యారు. వాళ్ళు అనుకున్న గోల్ని సాధించారు. వాళ్ళు సాధన ఏం చేశారు అనేది మనకు తెలియదు.
హ్మ్.
ఒకవేళ షూటింగ్ ఉంటే 4 గంటలకు 5 గంటలకే లేస్తారు.
హ్మ్.
ఎందుకంటే లొకేషన్కి 6 గంటలకు వెళ్ళాలంటే మినిమం దానికి తగ్గ ప్రిపరేషన్ ఉంటుంది.
అవును. హ్మ్.
కానీ నాకు అవకాశం వస్తే, నేను నాకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తే నేను కూడా పొద్దుటే లేస్తాను, 3 గంటలకే లేస్తాను.
హ్మ్. యాహ్! <chuckles>
అంటే ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఒక శివ నువ్వు ఒక సాధన చేయి, ప్రాక్టీస్. అదే అంటే వాటర్ పట్టడమే ప్రతిబంధకం అయితే వాటర్ పట్టడానికి ఒక మనిషిని పెట్టుకో.
హ్మ్.
ఆ నీళ్లు పట్టే సమయం అనేది ఒక డ్యూటీగా వెయ్యి. రోజు రోజు వచ్చి నీళ్లు పట్టేసి వెళ్ళిపోవాలి మీరు, దానికి నెలకింత ఇస్తాను.
హ్మ్.
ఎందుకంటే అది నువ్వు నీ గమ్యాన్ని చేరడానికి ప్రతిబంధకం అవుతుంది. ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే అమ్మ ఒక సిస్టమ్ ఉండాలి. ఎందుకంటే మన శరీరంలో బయోమెట్రిక్ క్లాక్ అని ఉంటుంది, దాని మీద ఆధారపడి మన జీవితం ఉంటుంది. ఇప్పుడు ఎదిగి గొప్పవాళ్ళుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగే చేశారంటే 100% చేసే ఉంటారు, ఉంటాయి.
అట్లాంటి ఎన్నో అడ్డంకులుంటాయి. వాటిని అధిగమించుకొని రావడమే.
వాటిలన్నింటినీ సాధించాలి. ఫస్ట్ నిన్ను నువ్వు జయించాలి. మంచం మేంచి కాలు కింద పెట్టడానికి చాలా సుఖంగా ఉంటుంది.
హ్మ్.
శీతాకాలం తెల్లవారుజామున మంచి నిద్ర పడుతూ ఉంటుంది.
హ్మ్.
దుప్పటి వేసుకుంటే, దుప్పటి ముసుగేసేస్తే వెచ్చగా ఉండి ఏం లెగుస్తాంలే రేపు చూద్దాం అన్నట్టుగా అనిపిస్తుంది. ఫస్ట్ మనిషి జీవితంలో విజయం సాధించాల్సింది పడక మీద.
హ్మ్.
దాన్ని విడిచి బయటకు రావాలంటే నైట్ త్వరగా పడుకోవాలి. అంతే. ఇప్పుడు ఉన్నటువంటి జీవితాల్లో పెద్ద ఇబ్బంది ఏంటి అంటే నైట్ ఫుడ్స్ తినటం.
హ్మ్.
అది వెయిట్ ఫుడ్స్, నైట్ ఫుడ్స్ వెయిటీగా ఉంటాయి. అవి డైజెషన్ అవ్వక, శక్తిగా మారక శరీరం డ్రౌజీగా ఉండి ఆ పోస్ట్పోన్మెంట్ మెంటాలిటీ వస్తుంది. నువ్వు లేవాలి అనుకున్నప్పుడు మధ్యాహ్నం భోజనం తర్వాత ఇక మళ్ళీ భోజనం ముట్టుకోకు.
హ్మ్.
దీన్నే మన అంటే వెస్ట్రన్ దాంట్లో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, 16 hours fasting అని పెట్టారు. ఇదే మన జీవన విధానంలో మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మళ్ళీ రేపు పొద్దుట వరకు ఇంకా తినడానికి ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
మరి అలవాటు పడిపోయి ఉన్నాం కదా, మరి దీనికి ఏం చేయాలంటే ఏదైనా వెచ్చగా ఉండేటువంటి, వేడిగా ఉండేటువంటి హాట్ బ్రెవరేజెస్, ఏదో కొంచెం బియ్యాన్ని దోరగా వేయించిన జావా, రాగి జావా,
హ్మ్. హ్మ్. బియ్యాన్ని వేయించి రవ్వ చేసుకొని.
వేపుడు జావా, వేపుడు బియ్యం, దాన్ని లిక్విడ్గా పెట్టుకుని తక్కువ ఒక స్పూన్ వేసుకుని కొన్ని నీళ్లు వేస్తే గంజిలా తయారవుతుంది.
హ్మ్. హ్మ్. అది ఫుడ్డు.
అది ఫుడ్. దాంట్లో కొంచెం మిరియాల పొడి వేసుకుని తాగేస్తే అది డైల్యూట్ అవ్వడానికి, డైజెషన్ అవ్వడానికి, నీకు శక్తిగా మారడానికి ఎక్కువ టైం అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు 10 గంటలకి 11 గంటలకి హెవీగా స్ట్రాంగ్గా ఏదో చపాతీయో ఇంకోటో తిన్నావు అనుకో, అది అరగడానికి 4 గంటలు పడుతుంది.
హ్మ్.
అప్పటి వరకు నువ్వు నిద్రపోతావు, కానీ నీ శరీరంలో డైజెషన్ సిస్టమ్ యాక్టివ్గా ఉంటుంది. అది పూర్తయిన తర్వాత అది విశ్రాంతికి వెళ్తుంది, మళ్ళీ తెల్లవారిపోతుంది. అందుకని నువ్వు బద్ధకంగా ఉంటున్నావు. ఉదయమే లేవాలనే సంకల్పం ఉన్నవాడు మధ్యాహ్నం భోజనం తర్వాత స్కిప్ కొట్టేయాలి.
అలవాటు పడి ఉన్నాం కాబట్టి గ్రీన్ టీ అని హాట్గా ఉండాలి, కూల్గా పనిచేయవు, వేడిగా ఉండేటువంటి జావలు, గెంజులు ఇలాంటివి తాగాలి, అప్పుడు లేవగలుగుతాం.
హ్మ్. హ్మ్. యెస్.
బ్రాహ్మీ ముహూర్తం ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటుంది.
హ్మ్.
సూర్యోదయానికి 90 నిమిషాలు వెనక్కి, 90 minutes back.
హ్మ్.
ఇప్పుడు 6:15కి సూర్యోదయం, దానికి 90 నిమిషాలు వెనక్కి వెళ్ళాలి, అంటే గంటన్నర ముందు.
హ్మ్. హ్మ్.
అది ఆ ప్రాంతాలను బట్టి సూర్యోదయం అవుతున్న సమయం మారుతూ ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం కాదది, బ్రాహ్మి అంటే సరస్వతి, నాలెడ్జ్. పిల్లలందరూ కూడా అర్ధరాత్రులు 1 గంట 12 గంటల వరకు చదువుతారు. ఆ సమయంలో చదివింది ఏదీ కూడా మీకు ఉపయోగపడదు.
హ్మ్. అవును. ఉదయం చదివిందే బాగా.
తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో చదివింది సరస్వతి అద్భుతంగా ఎక్కుతుంది.
హ్మ్.
అందుకని పిల్లల్ని త్వరగా పడుకోబెట్టి, అంటే ఈ అలవాట్లన్నీ కూడా ముందు నుంచి ఉండాలి.
హ్మ్.
ముందు నుంచి లేనిది ఇప్పుడు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది.
యెస్.
చదువుకుంటున్న వయసులోంచి కూడా ఈ అలవాట్లు మార్చుకుంటే జీవితం చాలా బాగుంటుంది.
హ్మ్.
మనకు పూర్వం ఈ గురుకుల పాఠశాలలు ఉండేవి. అక్కడ బ్రహ్మ క్లాసెస్ అన్నీ కూడా తెల్లవారుజామున ఉండేవి. అంటే వాళ్ళకి లెగిసి ముందు ఫస్ట్ జీవన వేదాన్ని నేర్పారు.
హ్మ్.
జీవితం అంటే ఏంటి, మానవుడు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి, అవన్నీ అయిన తర్వాత జస్ట్ ఏదో ఒక 2-3 అవర్స్, 2-3 అవర్స్ మాత్రమే మనకు అవసరమైనటువంటి ఎడ్యుకేషన్, మిగతాదంతా ఫ్రీగా వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఫిజికల్ ఎక్సర్సైజెస్, మానసిక వికసనం కోసం ఉండేటువంటి ఇలాంటివి చేయిస్తారు. క్లాస్ రూముల్లో వాడేసి, ఏసీ రూముల్లో వాడేసి, సిస్టమ్ల ముందు కూర్చోబెట్టి అక్కర్లేని సబ్జెక్ట్ ఏమి బ్రెయిన్లోకి వెళ్ళదు. దానివల్ల No use.
హ్మ్.
ప్రకృతి మనకి బోల్డన్ని నేర్పిస్తూ ఉంటుంది.
యెస్. అప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచిన వెంటనే సాధన అంటే ఏముంటుంది? మంత్రం జపం చేయాలా? ఏమైనా ఉంటుందా?
అంటే సాధన అంటే ముందు ఫస్ట్ ప్రాణాయామం అండి.
హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తానికి ప్రాణాయామానికి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే అది రెస్పిరేటరీ టైం.
హ్మ్.
మీరు చేసే ప్రాణాయామం వల్ల శరీరంలో పెద్ద పేగుల్లో కదలిక వస్తుంది, విసర్జన సమయం.
హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తంలో నువ్వు చేసిన ప్రాక్టీస్ ఏంటంటే ముందు ఫస్ట్ ఊపిరి, నిన్ను నడిపించేది, నువ్వు బ్రతకడానికి కారణమైనటువంటి ఊపిరిని అనుసంధానం చేస్తావు.
హ్మ్.
ప్రాణాయామం ఆ సమయంలో చేయాలి. మీరేం మంత్రం ఏం చేయొద్దు, శుభ్రంగా ప్రాణాయామం చేయండి ఒక అరగంట సేపు, చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
అరగంట సేపు ప్రాణాయామం చేస్తే మిమ్మల్ని ఇమీడియట్గా వాష్రూమ్కి పదా అంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే స్టొమక్లో మల విసర్జన పూర్తిగా బయటకు వెళ్ళిపోయిందో బద్ధకం ఉండదు.
హ్మ్.
బద్ధకానికి కారణం మీలో మలం నిలవ ఉండిపోవటం.
హ్మ్.
ప్రాణాయామం చేస్తే మలం విసర్జింపబడుతుంది. ఆస్తమా పేషెంట్కి మలబద్ధకం ఉంటుంది, మలబద్ధకం ఉన్నవాడికి ఊపిరితిత్తుల్లో సమస్య ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ ఇంటర్లింక్.
యెస్.
ప్రాణాయామం అనేది మీలో ఉన్నటువంటి శారీరక బద్ధకానికి మానసిక బద్ధకానికి కూడా చెక్కు పెడుతుంది.
యెస్. చక్కగా చెప్పారు గురూజీ. ఫాలో అవ్వాలని కోరుకున్నాం. బ్రహ్మ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం. సూర్యోదయానికి
90 నిమిషాలు ముందు
90 నిమిషాల ముందు వచ్చేదే బ్రాహ్మీ ముహూర్తం. ఆ సమయంలో నిద్ర లేచి ప్రాణాయామం చేయాలి. సో మనం ఏదైతే గోల్ కోసం ప్రయత్నం చేస్తున్నామో, విద్యార్థులైతే విద్యార్థులు, ఎవరైతే వాళ్ళ
వాళ్ళ వాళ్ళ వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి.
వృత్తి బట్టి దాని మీద సాధన చేయాలి. అంతేకాదు, బ్రాహ్మీ ముహూర్తం నిద్ర లేవాలి అనుకోవడం కాదు, నిద్ర లేవాల్సిందే. దానికోసం కూడా ఈ మన క్లాక్ని మనం ఫాలో అవ్వాల్సిందే. ఫాలో అవ్వాలని కోరుకున్నాం గురుజీ. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.